హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ మన దేశంలో ఎక్కడ రోడ్లు చూసినా, ఎక్కడ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసినా కూడా అధికారుల నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతుంది. ఇగో ఇక్కడ ఈ రోడ్డు పోసి దగ్గర దగ్గర ఇప్పుడు 6-7 నెలలు అవుతున్నట్టుంది. ఈ రోడ్డు పోసిల్లు కానీ ఈ పక్కన మట్టి పోయలేదు. ఈ మట్టి పోయకపోవడం వల్ల ఈ రోడ్డు అనేది కాలక్రమేణా విరిగిపోద్ది. ఎట్లా విరుగుద్ది అంటే, ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు కింద ఈ వర్షానికి లేదా ఇంకేదైనా వరదలు వచ్చినప్పుడు కింద ఈ రోడ్డు పక్కన వరదలు పోయినప్పుడు కింద స్పేస్ వచ్చేస్తుంది. ఇక చూసిల్లు కదా, ఇగో ఈ స్పేస్ ఉంది కదా, కింద మట్టి లేదన్నమాట. ఇక చూసినా దాదాపు దగ్గర దగ్గర ఇగో 8 ఫీట్లు, సారీ, 8 ఇంచుల లోతు వరకు ఇక్కడ కింద మట్టి లేదు. అంటే కింద బలం లేదన్నమాట. ఈ వెయిట్ కింద బలం లేకపోవడం వల్ల ఏదైనా బరువైన వెహికల్ వచ్చి ఈ రోడ్డు మీదకి వస్తే ఖచ్చితంగా కొద్ది రోజులకు ఈ రోడ్డు ఇట్లా ఇది విరిగిపోయే ప్రమాదం ఉంది. అంటే లక్షలు పోసి, లక్షలు ఖర్చు పెట్టి పోసిన రోడ్డు ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల, ఈ ప్రజాప్రతినిధుల పట్టింపు లేని తనం వల్ల ఇట్లా రోడ్లు డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. వీటిని కనుక మనం ఎప్పటికప్పుడు ప్రశ్నించి అరికట్టకపోతే ఇదే ప్రజాధనం వృధా అవుతూ, ఇదే వెనకటి రోజులు, ఇదే పాతకాలపు పద్ధతుల వల్ల ప్రజలు ఎప్పటికీ ప్రజల ఆస్తులు కానీ, ఈ ప్రజల సమస్యలు, ఈ ప్రజాధనం వృధా అవుతుంది తప్ప వేరే ప్రయోజనం అయితే లేదు. ఇప్పుడు ఈ ఎక్కడ కానీ బీటీ రోడ్డు పోసినా, ఈ సీసీ రోడ్డు పోసినా పక్కన 1-2 ఫీట్ వరకు మట్టి కంపల్సరీ పోయాలి. ఆ మట్టి కూడా ఎవరు పోయాలి? కాంట్రాక్టరే పోయాలి. అది బాధ్యత, అది రూలు. అది ఈ కాంట్రాక్ట్ పెట్టిన ఈ కాంట్రాక్టర్లు దాంట్లో నిబంధన ఇది. ఖచ్చితంగా అటు ఇటు మట్టి పోయాలి, రోడ్డు డ్యామేజ్ కాకుండా 5 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ కానీ కాపాడే బాధ్యత కూడా వాళ్ళదే ఉంటుంది. ఇప్పుడు ఈ నిర్లక్ష్యం వల్ల, ఈ అధికారుల పట్టింపు లేనితనం వల్ల ఈ కాంట్రాక్టర్లు ఇట్లా రోడ్లు వేయడము, ఇట్లా విడిచిపెట్టిపోవడము, తర్వాత ఏమవుతుంది? ప్రజలు ఆగమవుతారు. ఇప్పుడు పోసిన రోడ్డు మళ్ళీ 20 ఏళ్ళ దాకా ఇటు వైపు రోడ్డు రాదు, 20-30 ఏళ్ళ దాకా రోడ్డు రాదు. ఇక ఇప్పుడు రాక రాక వచ్చిన రోడ్డు, ఈ రోడ్డు డ్యామేజ్ అయిన తర్వాత పరిస్థితి ఏంది? కనీసం వాళ్ళు కాలినడకన సైకిల్ ఏదో బండో వేసుకొని పోవడానికి కూడా వీలు లేకుండా పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీ ప్రాంతంలో ఎక్కడైనా సరే ఇలాంటి రోడ్లు వేసినప్పుడు, బీటీ రోడ్డు కానీ ఇట్లాంటి సీసీ రోడ్లు కానీ వేసినప్పుడు ఖచ్చితంగా సైడ్కు 1-2 ఫీట్, 1-2 ఫీట్ వరకు మట్టి పోయాల్సిందే. అది రూలు. అట్లా పోస్తేనే రోడ్లు ఆగుతాయి. ప్రజలారా, మీరు జాగ్రత్త వహించకపోతే, ఇప్పటికైనా మనము మేలుకోకపోతే ఈ కాంట్రాక్టర్లు, ఈ అధికారులు, ఈ ప్రజాప్రతినిధుల ఈ నిర్లక్ష్యం వల్ల మన ప్రజాధనము చాలా వృధా అయ్యే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి.